దెయ్యాలు తిరుగుతూ ఉంటాయి ఇక్కడ. రా ఎగిరిపోయేలాగా ఉంది. Hi friends, this is Bhuvan Raj. ఎప్పటి నుంచో camping camping అనుకుంటున్నాం కదా, ఇప్పుడు మొత్తానికి ఈరోజు కుదిరింది. అందరం ఆకాష్ గాడు, బుల్లి, నిఖిల్ గాడు, శేషు, మొత్తం కావాల్సినవన్నీ వేసాం.
హాయ్ హాయ్.
పేరుపాలెం బీచ్కి వెళ్తున్నాం. వెళ్ళి మొత్తం ఇంకా నైట్ స్టేయింగ్ అక్కడే, మళ్ళీ రేపొద్దున రిటర్న్ వస్తాం. రచ్చ రచ్చ చేద్దాం వెళ్ళి, రెడీగా ఉండండి, మీరు కూడా వచ్చేయండి మాతో పాటు. మనమైతే స్టార్ట్ అయిపోయాం పేరుపాలెనికి. ఆకాశం నేను ఏమో జీప్ ఎక్కాం, వెనకాల కారులో బుల్లి, నిఖిల్, శేషు వస్తున్నారు. 1 అవర్లో మనం అక్కడికి వెళ్ళిపోదాం, మళ్ళీ కలుద్దాం. చూడండి అక్కడ beach, ఇది రోడ్డు, ఎంత బాగుందో చూడండి. అసలు ఫుల్ గాలి, అలా అలా కూర్చుంటే టైం తెలియకుండా గడిచిపోతుంది ఎంతసేపు అయినా సరే. ఫ్రెండ్స్, మనం camping లొకేషన్కి అయితే వచ్చాం. మనం ఈరోజు నైట్ ఇక్కడే camping చేయబోతున్నాం. ఇక్కడ మొత్తం ఇప్పుడు మన టెంట్ సెటప్ అంతా వేసుకుంటాం.
బుల్లి అయితే మాతో పాటు టెంట్ వేసే వరకు ఉండి తర్వాత వర్క్ ఉండటం వల్ల రిటర్న్ వెళ్ళిపోయాడు మళ్ళీ.
మేమైతే ఇగో టెంట్ వేసుకున్నాం. టెంట్ వేసి మొత్తం సెట్ చేసుకున్నాం. 8 మంది అడ్జస్ట్ అవ్వచ్చు, కొంచెం ఫ్రీగా అయితే నలుగురు ఐదుగురు పడుకోవచ్చు హాయిగా. ఇటు నుంచి చూడండి, ఇగో ఇటు మొత్తం కొబ్బరి తోట.
లైట్గా కదా.
ఇంటి దగ్గర నుంచి చికెను రొయ్యలు తెచ్చుకున్నాం. తెచ్చుకుని వీటిని కడిగి పక్కన పెట్టేసి శేషు ఏమో మొత్తం అల్లం వెల్లుల్లి నూరుతున్నాడు. ఇటు పక్కన అయితే ఆకాశ గడేగా. ఈ అల్లం వెల్లుల్లి మాకు రెడీ అయిపోతే మేము వెళ్ళి మంట వేసుకోవడానికి కావాల్సినవన్నీ తీసుకురావాలి. ఇప్పుడు
పద అయితే
అన్నీ కలిపేశారుగా.
కలిపేసాం, అయిపోయింది.
సర్లే, ఈలోపు మ్యారినేట్ అవుతూ ఉంటుంది, తెచ్చుకుందాం వెళ్ళి పొలంలో. దాని వదలమాక నాన్న, దాన్ని బేస్బాల్ బ్యాట్
ఏంటిది? దాన్ని ఎందుకు దాన్ని వదిలి అట్లా వెళ్ళిద్దిలే.
జారిందంటే మా ముక్కులు తలకాయలు పగిలిపోతాయి. ఎరా దేనికోసం వెతికేది, దేనికోసం రా?
రాళ్ళేం దొరకవు కానీ ఈ మట్టలు ఏం చేద్దామంటే ఇట్లా దింపేద్దాం భూమిలోకి, కొంచెం రౌండ్గా దింపేసుకుని మధ్యలో వేసుకుందాం.
రాళ్ళు వద్దులే, ఆ మట్టలే పెడదాం. సరే, గాలి రాకుండా.
మన దగ్గర పెట్రోల్ ఉంది కాబట్టి ఇబ్బంది లేదు అన్న.
అర్ధరాత్రి ఏదో శవాన్ని తీసుకొచ్చి కప్పెడతా తీస్తున్నట్టు ఉందిరా.
చాలే ఇప్పుడే చేసి పెట్రోల్ ఇప్పుడే
బాటిల్ తగలడు
బాటిల్ తగలడుతురా.
మీదకి వచ్చేద్దరా.
ఇలా మరేమో అన్నాడు.
ఒరే
చాలే చాలే,
ఇది కూడా మొత్తం ఇలా తీసుకెళ్ళామనుకో.
నిప్పుతో చెలగాటాలొద్దు.
మొత్తం అంటుకుపోతాం రాకాష్. అయ్యా అయ్యా అయ్యా, ఒరే ఆపరా ఆపరా,
ఒరే పేలుతుందిరా ఇది.
అరే తొందరగా ఈరా. అయిపోయిందిలే వద్దురా అంటే
నాకు తెలుసా అట్ట చేస్తాడు శేషు గారు చెప్తానే ఉన్నాడు.
వచ్చేద్దరా వచ్చేద్దరా మీదగా.
ఇంకొంచెం మంట అనుకుంటే పేలేదు అది.
సో చికెన్ రొయ్యలు తినేసిన తర్వాత నిఖిలేమో ఒక 2 అవర్స్ పడుకుంటా అని పడుకున్నాడు. నేను ఆకాష్ శేషు మాత్రం హర్రర్ స్టోరీస్ చెప్పుకుంటా కూర్చున్నాం. టైం ఆల్రెడీ 4 అయిపోయింది. ఈలోపు ఏదో అలికిడైంది మా టెంట్ వెనకాల. సో ఏంటి చెక్ చేద్దామని అలా వెళ్ళాను. మొత్తం చీకటిగా ఉండటంతో ఏం కనపడలే. ఇంకొంచెం అలా ముందుకెళ్ళిన తర్వాత చూస్తే మేము కాల్చిన చికెన్ స్మెల్కి వచ్చిన కుక్క అనమాట.
ఇక దాన్ని తోలేసిన తర్వాత మేము అలా కూర్చుని టైంపాస్ చేసాం. ఇంకా నైట్ అంతా మేము చూస్తుండగానే ఇక తెల్లారిపోయింది.
Hi friends, good morning. Time ఇప్పుడు 5:40 అయింది. మొత్తం లేసే ఉన్నాం, నైట్ పడుకోవాలా. ఓ పక్కంతా కొబ్బరి తోటలు, ఓ పక్కన సముద్రం. అలా ఒక్కసారి ఊహించుకోండి మీరు ఎంత బాగుందో. ఇప్పుడే మెల్లిగా కొంచెం వర్షం స్టార్ట్ అయింది. క్లౌడ్స్ చూడండి అసలు ఎంత బాగున్నాయో. కూర్చొని చూస్తూ ఉన్నాం. అలా మెల్లిగా లైటింగ్ పెరుగుతూ ఉండే కొద్దీ క్లౌడ్స్ కనపడుతున్నాయి. అబ్బో అసలు చూడండి అలా లైన్ గీసినట్టు. చూడండి మా పరిస్థితి, వర్షంలో టెంట్లో కూర్చున్నాం, మొత్తం ఫుల్ రెయిన్. ఇంకా వ్యూ మాత్రం మామూలుగా లేదు చూడండి. గాలి మామూలుగా రావట్లే బయట, టెంట్తో సహా ఎగిరిపోయేలాగా ఉన్నాం.
వర్షం అలా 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 2 గంటల సేపు పడింది. ఇక మేము ఆ 2 అవర్స్ టెంట్లో కూర్చుని అలా చూస్తూ కూర్చున్నాం. మొత్తానికి తగ్గడంతో సో అలా బయటకు వచ్చి నేచర్ని ఎంజాయ్ చేస్తున్నాం.
బాబాయ్ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు మీరు ఇక్కడ?
35 సంవత్సరాలు అంటే ఉంటున్నాను.
35. ఈ సముద్రం పేరుపాలెం బీచ్లో చాలా మంది చచ్చిపోతూ ఉంటారు కదా, ఎందుకని
ఎందుకనంటే మందు వేసుకుని వాళ్ళకి ఏమి తెలియకుండా వెళ్ళిపోతారండి.
అంటే?
అదండి. నేను ఎక్కడ ఉన్నాను అనుకోండి, ఎవరిని కూడా వెళ్ళనివ్వనండి.
ఇక్కడ దెయ్యాలు ఉంటాయి అంటారేమన్నా, నిజమేనా?
ఏముండవండి, ఉంటుందండి. దెయ్యాలు గియ్యాలు ఏముండవండి.
దెయ్యాలు దెయ్యాలు ఎక్కడ అంతా ఉట్టి మూఢనమ్మకం.
రాత్రి మేము ఉన్నాగా, ఏం లేదు.
ఏముంటాయండి దెయ్యాలు? ఎందుకుంటాయి దెయ్యాలు?
అంటే చాలా మంది చెప్పడం ఏంటంటే ఈ సముద్రంలో చాలా మంది పేరుపాలెంలో చచ్చిపోతూ ఉంటారు, దెయ్యాలు తిరుగుతూ ఉంటాయి ఇక్కడ ఈ తోటల్లో నైట్.
అప్పుడు ఉట్టిదండి దెయ్యాలు ఎక్కడ తిరుగుతాయండి? దెయ్యాలు దెయ్యాలంటే ఉట్టి గాలే కదండి, ఏముంది. ఆ కాలేజీ పిల్లలలో కూడా కొంతమంది వచ్చేస్తూ ఉంటారండి. అమ్మాయిలు ఉంటారు కదండి,
అదే ఇప్పుడు బండి మీద వెళ్ళారు ఎవరు?
అమ్మాయిలు తీసుకుని ఎక్కువ వచ్చేస్తూ ఉంటారండి.
ఎన్నాళ్ళు ఇటు ఎటు వెళ్తారు మరి?
ఇవన్నీ ఇక్కడే తిరుగుతారండి, ఈ తోటలు కదండి ఇవన్నీ, ఎవరు పట్టించుకోరండి.
ఫ్రెండ్స్ అదిగో బుల్లి కూడా వచ్చేసాడు. టెంట్ అంతా క్లీన్ చేసాం మొత్తం. ఇగో మళ్ళీ ప్యాకప్ అనమాట. perupalem beach అయితే చాలా చాలా బాగుంది. చూసిన దానికంటే ఇక్కడ డైరెక్ట్గా వచ్చి ఉంటే ఇంకా బాగుంటుంది. ఫ్రెండ్స్ మొత్తానికి camping అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాం బంటుమిల్లికి. మేమైతే మంచిగా ఎంజాయ్ చేసాం camping. నైట్ అంతా పడుకోలేదు, ఫుల్ నైట్ అవుట్ చేసాం. చక్కగా అలా టైం పాస్ అయిపోయింది. చల్ల గాలి, సముద్రం, ఆ సముద్రం ఒడ్డు మీద అలా కుర్చీలు వేసుకుని కూర్చొని రిలాక్స్ అవ్వడం చాలా బాగుంది. మీకు టైం ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి పేరుపాలెంలో camping చేయడానికి, ఇంకా మంచి ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాం. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకో వీడియోతో కలుద్దాం మరి. బాయ్.